చెరువు ఎండిపోతున్నప్పుడు రెండు కొంగలను ఒక తాబేలు అక్కడ ఫ్రెండ్షిప్ చేసి అంట. కొంగలు అక్కడ మేత అయిపోయింది, నీళ్ళు అయిపోయింది, మేము వేరే దేశానికి వెళ్ళిపోతామని వలస వెళ్ళిపోతున్నప్పుడు తాబేలు ఏమన్నదంటే, అన్నయ్యలారా అన్నయ్యలారా, ఇన్ని సంవత్సరాలు కలిసి మెలిసి బ్రతికాం, మీకు రెక్కలు ఉన్నాయని లేచిపోతున్నారు, ఇంతవరకు మీకు ఇది న్యాయమేనా అన్నయ్యలారా? నాకు రెక్కలు లేవని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా? నన్ను కూడా తీసుకెళ్ళే మార్గం ఏదైనా చూపకూడదు అన్నయ్యలారా అని చాలా విధేయతతో బ్రతిమలాడుకుంది. అప్పుడు పాపం ఆ కొంగలు జాలిపడి, తాబేలు ఓ పని చేద్దాంలే సహోదరుడా, ఓ పుల్ల ఒకటి తీసుకొస్తాం, మేము అటొకటి ఇటొకటి నోట్లో పట్టుకుంటాం, నువ్వు మధ్యలో నోటితో పట్టుకో, కాకపోతే ఇందులో నీకు చిన్న ప్రమాదం ఉంది అని చెప్పినాయి. ఏం ప్రమాదం? మీరు తీసుకెళ్తారు కదా. ఏం లేదు, మనం అలా ఆకాశంలో వెళ్తున్నప్పుడు అందరి చూపు మన వైపే ఉంటుంది కనుక ఎవడో ఒకడు నీ దగ్గర పిచ్చి మాటలు మాట్లాడితే నువ్వు నోరు తెరవకుండా మౌనంగా ఉంటే చాలు, మనం రక్షింపబడతాం, ఏరియా దగ్గరికి వెళ్ళిపోతాం, మనమేమో నోరు మూసుకొని ఉండాలి, మరి దీనికి షరతు ఇది అన్నాడు. అయ్య బాబు, నేను ఎందుకు నోరు తెరుస్తాను అన్నయ్య అనింది. అప్పటి వరకు తాబేలు ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు. తాబేలు ఎక్కడ ఉంటుందో తెలుసు, భూమిలో ఉండేది, నల్లగా ఉండేది, మట్టిలో కలిసిపోయినటువంటిదా. ఎప్పుడైతే ఇది పైకి ఆకాశమునకు లేచిందో అందరి చూపు తాబేలు ఆకాశములోకి వెళ్ళడమా? కుళ్ళు వచ్చిందా రాదా? భూమి మీద తిరిగే జంతువులన్నిటికీ, రెక్కలు లేనిటువంటి వాటన్నిటికీ అసూయ వచ్చిందా లేదా? చెప్పాలి. అరే, భూ సంబంధమైంది ఆకాశమునికి ఎలా ఎగిరింది? ఎప్పుడైతే మనం పైకి లేపబడ్డామో అందరి చూపు మన మీదే ఉంటుంది, అందరి మాటలు మన గురించే ఉంటాయి. మనం కింద ఉన్నప్పుడు మన గురించి ఎవరు మాట్లాడుకుంటారండి? ప్రతి ఇంట్లో మన ముచ్చటే ఉంటుంది. మనకు మనం మన ఊసే మాట్లాడుకుంటారు. ఎప్పుడు? లేచినప్పుడు. ఆ కొంగలో లేపుకొని అలా తీసుకుని వెళ్తున్నప్పుడు జిత్తులు మారిన అక్క ఒకటి చూసి, ఏంటి విచిత్రం చూశానే నేను, తాబేలుగాడు కూడా ఇంత ఎత్తుకెదిగాడా, తాబేలుగాడు కూడా ఇంత ఎత్తుకెదిగాడా, ఆహా, ఈ నెల కింద పడేయాలో నాకు తెలుసు అనుకుని, హలో, అటు ఇటు వైట్ బ్రదర్స్ మా వాళ్ళే కానీ మధ్యలో ఉన్న బ్లాక్ బ్రదర్స్ మా వాడు కాదే, మధ్యలో ఉన్న నల్లోడెవడు అన్నాడు. ఇందులో వాస్తవం లేదా? నక్కన్న దాంట్లో వాస్తవం లేదా? అటు ఇటోడు తెల్లోడు, మధ్యలో వాడు నల్లోడు. ఏం పాలన్నా మనం నల్లోడు నల్లోడు ఒప్పుకోవాలా? బండోడు బండోడు అంటే ఒప్పుకోవాలా? బట్టపుర్రోడు బట్టపుర్రోడు అంటే ఒప్పుకోవాలా? ఏంటమ్మా కాదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. వాడు అనకూడదు అన్నాడు. అన్నప్పుడు ఎవడికి బట్టపుర్రే, ఎవడికి బట్టపుర్రే చూడు, కావాలంటే త్రాగుబోతాడు. అరే తాగుబోతాడా అంటే పొర్రపాటు నొప్పుకోడు. ఏ ఎవడు తాగుబోతా, నీ సొమ్ము ఇచ్చావా? అరే వాడు అరే తాగుబోతు అన్నాడు అనుకో, యా మనం తాగుబోతున్నామే కదా అది చెప్పు అంటాడు ఎవడైనా. అంటే ఆ పేరు వాడికి కూడా ఇష్టం ఉండదు. ఇష్టం లేని పేరుతో జీవితకాలం అంతా ఊరేగుతున్నాడు వాడు. అటు ఇటు మావాడు తెల్లోడే, మావాడు తెల్లోడు ఈడోడా? నక్కేమన్నా తెల్లగా ఉంటుందా? దీనికి ఏమైనా రెక్కలు ఉన్నాయా? కొన్నిసార్లు ఒక వ్యక్తిని పాడు చేయడానికి ఇంకొక వ్యక్తిని మీతో కలుపుకుంటారు. వాడికి సంబంధించినోడు కాకపోయినా వాడితో జాయిన్ అవుతుంటాడు. ఒక వ్యక్తిని పాడు చేయాలంటే, ఒక వ్యక్తిని కిందకు పడేయాలంటే, ఒక వ్యక్తిని నాశనం చేయాలంటే నీకు సంబంధం లేని వారిని వాడి వైపు కలుపుకుంటారు. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. నీ మీద ప్రేమతో కాదు వాళ్ళు నిన్ను కలుపుకుంది, నిన్ను ఆసరాగా చేసుకుంటే కానీ వాడు కింద పడడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి. మీకు అర్థం కాలేదా? నీకు ఆపోజిట్ ఎవడో ఆడిని చేసుకుంటారు. నీ పక్కన ఎవడున్నాడో వాళ్ళు మంచోళ్ళే కానీ వాళ్ళు మంచోళ్ళు కదంటారు. గుర్తుపెట్టుకోండి, నువ్వు మౌనంగా ఉండాలా, మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండే రోజు ఒకటి ఉంది. నోరు తెరవకూడదు కొన్ని సందర్భాలలో. కొన్ని నీకు సమయం వచ్చేంత వరకు మౌనంగా ఉండాలి. నువ్వు బట్టలు చింపుకొని నిరూపించుకుందామనని చేత కాదు, అప్పుడు మౌనంగా ఉండాలి. కాలము సమాధానం చెప్పేంత వరకు, తీర్పు దేవుని దగ్గర నుంచి వచ్చేంత వరకు, న్యాయాధిపతి ఆలకించేంత వరకు మౌనంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు బురదలో నుండి, మట్టిలో నుండి ఈ తాబేలును దేవుడు పైకి లేపాడు. ఇది ఉండాలా? మర్చిపోయింది, మర్చిపోయి నువ్వెవడవరా, నేను నల్లోడినైతే నువ్వెవడా?
పడాల్సిన చోట పడింది. ఎవడి నోట్లో పడాలో వాడి నోట్లోనే పడింది. ఆగండ్రా బాబు, కొంచెం విర్రవేగొద్దురా నాయన, కొంచెం ఇచ్చిస్తే చాలు. వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే అసలు దగ్గర దరిద్రం ఎందుకు వచ్చిందండి నాకు అర్థం కాదు. ఎప్పుడు లేమి లేమంటారండి, ఆడు ఊపిడి వేరుగా ఉంటుంది. పోగొట్టుకున్న దాకా చర్చికి రాడు, అయిపోయిన దాకా దేవుడా. మనం చర్చీలు దేవుడు దేవుడు స్తోత్రం ప్రైజులాడు ఆదివారాలు వెళ్తే మనం ఉన్న రోజుల్లో సంపాదించాలమ్మా. అది పోయిందాక నిద్రపోలేడు. ఆయన దయ వలన నాకు వచ్చిందిరా బాబు. నేను కష్టపడ్డానికి రెక్కలకు ఆరోగ్యం ఇచ్చినవాడు ఆయన, పనిచ్చినవాడు ఆయన. ఆయన దయ వలన నేను బ్రతుకున్నాను.